ఏంటంట, ఇప్పుడుండి రేపు పోయే అడవి గడ్డినే దేవుడు అట్లా అలంకరిస్తే,
అల్ప విశ్వాసులారా,
అల్ప విశ్వాసులారా, మీ పక్కన ఉన్న వాళ్ళు చూసి కొంచెం దీనంగా చెప్పండి, తిట్టకండి. అల్ప విశ్వాసులారా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్న చాలామంది చింత ఇదే కదా, ఏం తింటా, ఏం తాగుతా, ఏం ధరించుకుంటా, ఏం చేస్తా, బ్రతుకు ఏంటి? దేవుడు అంటున్నాడు don't worry. ఇంగ్లీష్లో అయితే O you of little faith. ఇంకా ఏంటి చదవండి.
మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపచేయును గదా.
అయ్యో అది తప్పండి, అయ్యో అలా మాట్లాడకూడదండి, అవన్నీ మనకు ఉండవండి, అవన్నీ మనకు వద్దండి. ఈరోజు ఎలాంటి బోధనలు ఎక్కువైపోతున్నాయి. దేవుడు ఇస్తాడు, దేవుడు చేస్తాడు. నమ్మేవారు అంటే హల్లెలూయా చెప్తారా? నువ్వు అడిగి ఊహించి వాటికంటే అత్యధికమైన కార్యాలు చేసే దేవుడు నా దేవుడు. మీరు నమ్మితే మీ దేవుడు అయితే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? చదవండి అక్కడ.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
ఆ ఆ ఆ ఆ చింతించద్దు. నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి.
అన్యజనులు
ఎవరంట? ఆ రాజ్యానికి సంబంధం లేని వారు. ఏ రాజ్యానికి? దేవుని రాజ్యానికి సంబంధం లేని వారు. నెక్స్ట్
అన్యజనులు వీటి విషయమై విచారించుదురు.
వారు విచారిస్తారు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు దేవునికి రాజ్యానికి సంబంధించిన వారా అన్యజనులా? నిజమా? ఈడకి వస్తా ముందే ఏం ఆలోచించుకుని వచ్చారు? ఇక్కడికి వచ్చి చేసిన ప్రార్థనలు ఏం ప్రార్థన చేశారు? ఎంతమంది ప్రభా నీ చిత్తము, నీ రాజ్యము, నీ మహిమ, నీ కార్యములను ప్రార్థన చేశారు? ఎంతమంది ప్రభా నాకు ఇదవ్వా, ప్రభా నాకు అదవ్వా అడగద్దని చెప్తలే, చింతించద్దు అని చెప్తున్నా.